STUDIO4NEWS కి స్వాగతం. అబ్దుల్ కలాం ఫౌండేషన్ పేరుతో ప్రతి శుక్రవారం సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని జెడ్పీటీసీ పిట్ల వేణుగోపాల్ రెడ్డి అన్నారు. బాపట్ల జిల్లా కర్లపాలెం అబ్దుల్ కలాం ఫౌండేషన్ ఆధ్వర్యంలో కర్లపాలెం లంక ఛానల్ కట్టపై ఉంటున్న 10 మందికి దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ పిట్ల వేణుగోపాల్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ కట్ట సుజాత, అబ్దుల్ కలాం ఫౌండేషన్ చైర్మన్ పఠాన్ అహ్మద్ బాషా మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని హైదరాబాద్ సుభానీ, షేక్ బహదూర్ బాషా, షేక్ ఇబ్రహీం, షేక్ హబీబ్, షేక్ జిలానీ, ఉప్పలపాటి వెంకటేశ్వరరాజు తదితరులు పాల్గొన్నారు.
मौका नहीं मिल, सेवा करने का मौका, जो में पानी पैसा नहीं तो आपका काम मिले जो सेवा। కర్లపాలెం మండలంలోని ముస్లిం సోదరులు కొంతమంది ముందుకొచ్చి ఓ ఫౌండేషన్ ఏర్పరిచి మిజైల్ మ్యాన్ అబ్దుల్ కలాం గారి పేరున ఓ ఫౌండేషన్ తరపున వాళ్ళకున్న కొద్దిపాటి సాయంతో వృద్ధులకు కానివ్వండి, పేదలకు కానివ్వండి, కుల మతాలకు అతీతంగా ఈరోజు సేవ చేయటం అనేది ఆనందదాయకం. వాళ్ళని గౌరవించాలి, అలాగే వాళ్ళని ప్రోత్సహిస్తే ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ ముందుకు పోతారని నా తరపున కూడా కర్లపాలెం జడ్పీటీసీ వేణుగోపాల్ రెడ్డి నా తరపున కూడా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
ఫౌండేషన్ ద్వారాగా వీళ్ళు పేదలకు చాలా శుక్రవారం శుక్రవారం బియ్యం అని ఇలా దుప్పట్లని చాలా సేవాభావంతో చేస్తున్నారండి. వీళ్ళని ఇంకా ఇంకా చేయాలని కోరుకుంటూ అభినందిస్తూ.
వారం క్రమం తప్పకుండా సేవా కార్యక్రమాలు అబ్దుల్ కలాం ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. మరి ఈరోజు లంకాలో కట్ట మీద నిరుపేదలైనటువంటి వృద్ధులకు 10 మందికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేశాము. మరి మీ అందరూ సహకారాలు ఉంటే ఇలాంటి సేవా కార్యక్రమాలు చాలా చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.